నమస్తే, welcome to today 18 news. వైద్యాధికారులు కాంట్రాక్ట్ యాజమాన్యం నిర్లక్ష్యం వీడాలని, 3 నెలల పెండింగ్ జీతాలు తన సమస్యలను పరిష్కరించాలని కరీంనగర్లోని ప్రభుత్వ హాస్పిటల్లో కార్మికుల సమ్మెను టీయూసీసీ జాతీయ కమిటీ సభ్యులు, ప్రభుత్వ hospital workers and employees union అధ్యక్షులు బండారి శేఖర్ సమ్మెను ప్రారంభించడం జరిగింది. అనంతరం బండారి శేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యాధికారులకు, కాంట్రాక్ట్ అధికారులకు నిర్లక్ష్యం వల్లనే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న sanitation, patient care, security guards 250 మంది సమ్మె చేయడం జరుగుతుందని ఆరోపించారు. తక్షణమే కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి sanitation, patient care, security guards, కొంతమంది ప్లంబర్స్, దాదాపు 250 మంది కార్మికులు పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు నుండి సమ్మెకి పోవడం జరుగుతూ ఉన్నది. మొత్తం హాస్పిటల్లో ఉన్న 250 మంది కార్మికులందరూ కూడా సమ్మెలు ఉన్నారు. గత 2 నెలలుగా అనేక దఫాలుగా జిల్లా వైద్యాధికారులకు, అదేవిధంగా ఏజిల్ సంస్థ యాజమాన్యానికి పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి, ఇతర సమస్యలు ఏవైతున్నాయో పీఎఫ్ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ చేయాలని, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ప్రతి నెల 5వ తారీఖు లోపు జీతాలు ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాల్లో ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా, దరఖాస్తులు ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోలేదు. తప్పని పరిస్థితులలో ఈరోజు కార్మికులందరం సమ్మెలోకి దిగాల్సి వచ్చింది. చివరిగా హైదరాబాద్ ఉన్నటువంటి డిఎంఈ గారు కూడా కలవడం జరిగింది. 2 రోజులలో మీ జీతాలు పడతాయని చెప్పేసి మేడం చెప్పారు. అయినా కూడా పరిష్కారం కాలేదు. జూలై 24 తారీఖులో సమ్మెకు పోవాల్సింది ఈరోజు ఆగస్టు 2 తారీఖు నుంచి సమ్మెకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వారం రోజులు వాయిదా చేసుకున్నాం, జీతాలు పడతాయి కావచ్చని, కానీ పడలేదు. కాబట్టి తప్పని పరిస్థితులలో ఈరోజు కార్మికులందరం కూడా ఐక్యంగా సమ్మెలో ఉండడం జరిగింది. ప్రభుత్వం కనుక, వైద్యాధికారులు, కాంట్రాక్ట్ యజమాని కనుక స్పందించి జీతాలు కనుక పెండింగ్ జీతాలు, ఇతర సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ సూపర్వైజర్లు, ఇతర అధికారుల వేధింపులు కూడా ఉన్నాయి, అవన్నీ ఆపాలి. అన్ని రకాల సమస్యల పైన ఇవాళ సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమ్మెను మరింత ఉధృతం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.